కూడా ఆడపిల్లలు కూడా ఇప్పుడు కలెక్టర్లు, పైలట్లు, ఎస్ఐలు, సిఐలు ఉన్నారు. ఆ విధంగా కావాలంటే ఈ డ్రెస్ మనకు కావాలంటే మీరు బాగా లైబ్రరీలో ఉచితమైనటువంటి పుస్తకాలు ఉన్నాయి. జ్ఞానాన్ని సంపాదించే వాళ్ళు గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షలు రాస్తే మనం కలెక్టర్లు అవుతాము. కలెక్టర్ డ్రెస్ వస్తుంది, ఈ డ్రెస్ వస్తుంది. ఆ డ్రెస్సులో కూర్చున్నప్పుడు మనకి మన అమ్మ వాళ్లకు, మన దేశానికి, మన సంఘానికి, మనం చదివినటువంటి పాఠశాలకు గౌరవార్థంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు కూడా కష్టపడితే ఈ pilot dress, S I dress, collector dress దేశ నాయకుల కంటే ఎక్కువైనటువంటి బలం కలిగినటువంటి సైనికులు, త్యాగ త్యాగమైనటువంటి త్యాగం చేసి ఉద్యోగానికి రావాలా. మరణమైనా కూడా మొన్న అబ్బాయి, ఒక అబ్బాయి మురళీకృష్ణ ఆ అబ్బాయి కూడా మొన్న యుద్ధంలో చనిపోయినాడు.
నాయక్.
ఆయనకి ఎంత గౌరవం. నా నేనైతే ఆ రోజు చాలా బాధపడి కన్నీటి పూర్వం చేసినాను.
మరణంలో కూడా గెలుపు వస్తే
అలాంటి పిల్లలు మనకు ఉండాలంటే ఎంత గౌరవం. కాబట్టి మీరు ఈ విధంగా ఉన్నారంటే చాలా వందనాలు బాబు.
The library, we are getting lot of information. So I'm thanks to government, A P government and uh, all madams and sirs to conducted these programs to give the awareness about these uh, libraries to the students. So students, you can use libraries. It is our properties. This is government is our property, right? So you can use, you can come and you can uh, read books, good books. Here available lot of books for you. Of information you, you can get when you come to come and prepare here. You don't have to pay any single rupee here. You don't want to pay any single very people, they will give lot of uh, information and a lot of things to give uh, to you, you people. So I request uh, all the students, you can utilize the libraries in the coming days also.
ఉందంటే ఆదోని ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్న గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థులు, యాజ్ గవర్నమెంట్ జాబ్స్ ఆస్పిరెంట్స్ ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంది లైబ్రరీ. మనకి బుక్స్ కొనాలంటే కొద్దిగా అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది, కానీ ఇక్కడ వస్తే ఏ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లే. మనకి కావాల్సిన నాలెడ్జ్ ఇక్కడ ఉంది. మనం ఏదైనా సాధించాలా, ఏదైనా తెలుసుకోవాలంటే ఈ లైబ్రరీకి వస్తే మనకి ఈ ప్రపంచంలో ఉండే ఎంతో ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఉచితంగా లభిస్తుంది. ఇంకోటి, ఈరోజు చదువుకుంటేనే మనం రేపు పొద్దున ఉన్నత స్థానంలో ఉంటాం, పది మందికి న్యాయం చేయగలము, సేవ చేయగలం.
రోజుల్లో కూడా టెన్త్ క్లాస్ చదువుకున్నప్పటికీ కూడా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఏది అంటే తెలియదు, హైదరాబాద్ ఒకటి తెలుసు. ఆ తర్వాత మనకు రాష్ట్రాలు ఉన్నాయని కానీ, మనకు ఒక దేశం ఉందని కానీ, భారతదేశం అని తెలుసు. ఆ తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని దేశాలు ఉన్నాయని కానీ, ఖండాలు ఉన్నాయని కానీ ఏమీ తెలియదు. అవి ఎందుకు తెలియదు అంటే బుక్లో ఏది ఉంటే అది చదివేవాళ్ళం అంతవరకే, అంతకుమించి ఏ నాలెడ్జ్ దొరికేది కాదు. వన్స్ ఒకసారి పదో తరగతి చదివిన తర్వాత నుంచి అయిపోయిన తర్వాత మీరందరూ టౌన్లో ఉన్నారు, మేమంతా పల్లెటూర్లలో ఉండేవాళ్ళం. ఒకసారి టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత మనకు ఏదైనా ఉద్యోగం సంపాదించాలంటే ఎలా, ఏం చేయాలి, ఫస్ట్ గుర్తు వచ్చేది లైబ్రరీ, గ్రంథాలయం. గ్రంథాలయంకి వెళ్తే నువ్వు ఏం చదవాలి, ఏమేమి బుక్స్ ఉంటాయి అని చెప్పేసి మనకు తెలీదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు అందరు చదువుతూ ఉంటారు కదా, నాకన్నా ముందు వాళ్ళు చదువుతూ ఉంటారు, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పేవాళ్ళు. ఆ బుక్స్ చదివే నేను రెండు వేల మూడులో కానిస్టేబుల్ జాబ్ కొట్టినా. రెండు వేల మూడులో నాకు కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. ఈ గ్రంథాలయం బుక్కులు చదివే, నా గ్రంథాలయం బుక్కులే, వేరే బుక్కులు ఏం లేవు, గ్రంథాలయం బుక్కులే. ఈ బుక్కులు చదివిన తర్వాతనే కాంపిటీషన్ ఫీల్డ్ ఇలా ఉంటుంది, మనం ఎగ్జామ్ ఇలా రాయాలన్నా, ఎగ్జామ్ ఇలా రాసి ఇలా ఉద్యోగం వస్తుందని అప్పుడు తెలిసింది. ఆ తర్వాత మళ్ళీ నేను నాకై నేను కోచింగ్కి వెళ్ళి, కోచింగ్ వెళ్ళిన తర్వాత పది సంవత్సరాల తర్వాత మళ్ళీ కోచింగ్ వెళ్ళి మళ్ళీ ఎస్ఐ జాబ్ సంపాదించాను. అప్పటికి కూడా నేను హైదరాబాద్లో భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఎంత కాస్ట్లీ మెటీరియల్స్ ఇచ్చినా కూడా, వాళ్ళు చదివేదానికి మనం ఎంత మంచి మంచి బుక్కులు ఇచ్చినా కూడా మనకి ఏదో తక్కువైంది అన్నట్లు మళ్ళీ గ్రంథాలయం పోయి మళ్ళీ అక్కడ బుక్కులు వెతుక్కుని మళ్ళీ అక్కడ బుక్కులు తీసుకునేవాళ్ళం. ఎందుకంటే ప్రతి వారము ప్రతి నెల మన గ్రంథాలయానికి రావాల్సిన బుక్లన్నీ వస్తూ ఉంటాయి, ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యే బుక్లన్నీ వస్తుంటాయి. కాబట్టి మీరు కూడా కొంచెం పెద్ద అయిన తర్వాత నాలాగనే మంచి మంచి బుక్కులు తీసుకొని మీరు చదివి నాకన్నా ఇంకా మంచి పై ఆఫీసర్లు కావాలని కోరుకుంటున్నాను. అందరూ బాగా చదవాలి.